జగన్ని ఓడించటం కోసం జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించటం కోసం మూడు ఎన్నికల నుంచి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మీ మూడు ఎన్నికల్లో మీ ఇద్దరి డ్రామాలని కూడా ప్రజలు ప్రతి చూస్తున్నారు ప్రజలు గమనిస్తున్నారు మరీ ప్రత్యే మరీ ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ మరీ ప్రత్యేకించి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మీ ఇద్దరి డ్రామాల్ని మరీ ప్రత్యేకించి కాపు కులం గమనిస్తుంది కాపుల్ని బీసీలుగా చేస్తానని నమ్మించి నమ్మించి నిండా ముంచి మోసం చేసినటువంటి మోసాన్ని మది నిండా నింపుకుతూ రగులుతూ ఉంది మీ ఇద్దరినీ కలిపి మడత సిద్ధంగా ఈ రాష్ట్ర ప్రజలున్నారనేది మీకు హెచ్చరిక చేస్తూ అలాగే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా అని పార్టీ పెట్టి ప్రజల్ని వదిలి ప్రతి ఎన్నికల్లో చంద్రబాబు కోసం నాలుక మడతేస్తున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ ఇవాళ ఆయన మాట్లాడుతూ ఆయన మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి తల్లిని దూరం పెట్టాడు చెల్లిని గోడకేసి కొట్టాడు ఆయన అసత్యాలు అబద్ధాలు వ్యక్తిగతంగా దూషణ చేయటం వ్యక్తిత్వ హననాన్ని మాత్రం యథేచ్ఛిగా చేస్తాడు రెండు వేల పద్నాలుగు నుంచి జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని కించపరిచే మాటలు విపరీతంగా మాట్లాడతాడు ఆయన మాత్రం ఎవరేమనకూడదంట పవన్ కళ్యాణ్ గారి అమ్మగారు ఎవరింట్లో ఉంటున్నారు పవన్ కళ్యాణ్ గారితో ఉంటున్నారా ఏ రోజన్నా ఏ రోజన్నా పవన్ కళ్యాణ్ గారితో ఉన్నారా మీ తల్లి గారు మీతో ఉన్నారా చంద్రబాబు నాయుడు గారు తల్లి గారు తండ్రి గారు ఏ రోజన్నా చంద్రబాబు గారితో ఉన్నారా చప్పట్లు కొడుతున్నారు పచ్చమంద దయాస్ మీద కూర్చొని పవన్ కళ్యాణ్ మాట్లాడుతుంటే ఏ రోజన్నా చంద్రబాబు నాయుడు గారు తల్లి తండ్రి తమ్ముడు ఏ రోజన్నా చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఉన్నారా తల్లి చనిపోతే కర్మ పెట్టి గుండు తీసావా జుట్టు తీసావా హైందవదని చెప్తూ ఉంటారు ఇద్దరు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు మేము హిందువులు పవన్ కళ్యాణ్ మన జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుడు నువ్వు క్రైస్తవుడు అని మీరు నిఖాసైన హిందువులే అయితే మీ తల్లిదండ్రులు మరణిస్తే క్షౌరం చేయించారా అని అడుగుతున్నాను తల్లి కర్మ పెట్టారా అని అడుగుతున్నాను క్షురకర్మ చే క్షురకర్మ చేయించారా క్షురకర్మ చేయించలేదు కదా తల్లి ఇంట్లో లేదు కదా మీ ఇంట్లో ఎప్పుడు మీ తండ్రి గారు మీతో ఎప్పుడు లేడు కదా మీ ఇద్దరు తల్లు మీతో ఉండరు మీరు జగన్మోహన్ రెడ్డి గారు తల్లి గురించి దూరం పెట్టాడని మాట్లాడతారు ఆవిడ హైదరాబాద్లో ఉంటున్నారు ఇప్పుడేంటి ఎప్పుడు నుంచో ఆవిడ సొంత ఇంట్లో ఆవిడే ఎవరు ఆ ఇంట్లోనే ఇదివరకు జగన్ గారు ఇద్దరు కలిసి ఉండేవాళ్ళు జగన్ గారు ఇక్కడికి దాకా ఆవిడ ఎక్కడే ఉంటున్నారు చెల్లిని గోడకేసుకుంటారు ఎంత కిరాతకం మాట్ ఎంతకన్నా కిరాతకంగా ఎవడన్నా మాట్లాడతాడా తప్పు కదా మాట్లాడితే ఏమంటాడు నన్ను వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాడు నాలుగు పెళ్ళిళ్ళని నీ పెళ్ళాలని ఎవరన్నా నాలుగు పెళ్ళిళ్ళు అన్నాడు జగన్మోహన్ రారి గారు నాలుగు పెళ్ళిళ్ళు పోనీ లెక్క తప్పు లెక్క రాలేదేమో పోనీ లెక్క తప్పు పెట్టాడేమో నువ్వు చెప్పావుగా మూడు పెళ్ళిళ్ళు రెండు విడాకులని నీ నోడితోనే ఓకే సంతోషం మూడు పెళ్ళిళ్ళు రెండు విడాకులు నాలుగో పెళ్ళం కింద జగన్ రావాలా నువ్వు రా జగన్ నాలుగో పెళ్ళం కింద నీ రాజకీయాలే తేడా అనుకుంటున్నావు ఈ తేడా కూడా ఉంది నీలో పవన్ కళ్యాణ్ నీ రాజకీయమే తేడా అనుకుంటున్నాం చెప్పేది ఒకటి చేసేదొకటి జగన్ కాపడానికి రమ్మంటున్నావు ఈ తేడా కూడా ఉందా మనలో సొల్లు మాటలు చెప్తాడు నేను ఇరవై నాలుగు ఇరవై నాలుగు సీట్లు తీసుకుంటాక ఒక అర్థం ఉంది గాయత్రి మంత్రంలో బీజాక్షరాలు ఇరవై నాలుగు ప్రతి దానికి ఉంటుంది ప్రతి అంకికి ఉంటుంది పది తీసుకున్నావు అనుకో దశావతారాలు తొమ్మిది తీసుకున్నావునుకో నవగ్రహాలు ఎనిమిది తీసుకున్నావునుకో అష్టదిక్కులు ఏడు తీసుకున్నావు అనుకో సప్త సాక్షిగా ఏడు తీసుకున్నాను ఏది కావాలంటే అది చెప్పచ్చు ఏ ఏది కావాలంటే అది ఇరవై ఏంటి ఎనభై నీ కులం కోరుకుంటున్నట్టుగా నీ హితం నీ శ్రేయస్సు కోరేటువంటి హరిరామజోగి గారు నీ శ్రేయ నువ్వు మాట్లాడి రాజీలు మాట్లాడి బుజ్జగించి నేను మీ ఇంటికి వస్తానని చెప్పని మనుషులు పంపించినటువంటి ముద్రగడ పద్మనాభం గారు కోరుకున్నటువంటి ఎనభై కూడా పురాణ పురాణాల్లో ఉంటుంది ప్రతి సంఖ్యకి ప్రతి అంకికి పురాణాల్లో ఉంటుంది ఉపమానం ఇరవై నాలుకే కాదు పవన్ కళ్యాణ్ అన్నిటికీ ఉంటుంది ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్